హైదరాబాద్లోని సైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్ ఏర్పాటు చేసి నేటితో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో బాలనగర్ ఏసీపీ నరేష్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించి కార్యక్రమం ప్రారంభించారు. సైబరాబాద్ కమిషనర్ రమేష్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని పోలీస్ స్టేషన్లలో వేడుకలు నిర్వహిస్తున్నామని ఏసీపీ తెలిపారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ప్రజలకు శాంతి భద్రత విషయంలో రాజీ పడకుండా సేవలు అందిస్తున్న పోలీసులను ఆయన అభినందించారు. విధి నిర్వహణలో అమరులైన వారిని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని ఆయన కోరారు. ప్రజల భద్రతే తమ లక్ష్యంగా ఇలానే ముందుకు వెళ్తామని, ప్రజలు కూడా పోలీసులకు సహకరిస్తూ కలిసి రావాలని కోరారు.
పెద్ద ఎత్తున మా కూకట్పల్లి బాలనగర్ డివిజన్ లో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో ఈరోజు ఫ్లాగ్ హాస్టింగ్ చేసి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్యంగా ఈ ఇరవై నాలుగో ఆవిర్భావ దినోత్సవం ఏర్పాటు చేయాలి, దీన్ని మంచిగా సంబరాలు చేసుకోవాలని చెప్పి మా సిపి రమేష్ గారి ఆదేశానుసారంగా ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా మేము ఒక ఫ్లాగ్ హాస్టింగ్ చేసి ఇలాంటి సంబరాలను ప్రజలతో కలిసి పార్టిసిపేట్ చేస్తా ఉన్నాం. అయితే దీనికి ముఖ్యంగా ఇది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు ఇది రంగారెడ్డి జిల్లాకెళ్ళి బైఫర్గేట్ అయి ఈ యొక్క సైబరాబాద్ కమిషనరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా కారణం ఎంత, ఆ రోజు రంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న నేరాలు జనరల్ గా బాగా విపరీతమైన డెకైటీస్ జరుగుతుండే. తర్వాత హైదరాబాద్ డెవలప్ కావడం వల్ల హైదరాబాద్ లో సెటిలర్స్ అంతా కూడా ఈ రంగారెడ్డిలో సెటిల్ కావడం వల్ల వాళ్ళ రక్షణ నిమిత్తం ఈ సైబరాబాద్ కమిషనరేట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైబరాబాద్ కమిషనరేట్ ఏర్పాటు చేసినప్పుడు మీకు అందరికీ తెలుసు, ఇదంతా కూడా అంత కొండలు గుట్టలతో ఉండేది. అలాంటిది ఈ రోజు సైబరాబాద్ కమిషనరేట్ ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప కమిషనరేట్ గా తీర్చిదిద్దిండ్రు అంటే దీనికి హండ్రెడ్ పర్సెంట్ ఇలా పోలీస్ పాత్ర ఉంది. ఇక్కడ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండడం వల్లనే ఈ రోజు ఈ రోజు IT రంగం ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో డెవలప్ అయింది. ఇందులో ఎంతో మంది పోలీసు తమ ప్రాణాలు కూడా అర్పించి ఈ రోజు ఈ సేవలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రజలకు, పౌరులకు మరొకసారి అందరికి కూడా ఈ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.